రాయదుర్గం పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజన పథకాన్ని రాయదుర్గం MLA, ప్రభుత్వ విప్ కాలవ శ్రీనివాసులు ప్రారంభించారు. శనివారం మధ్యాహ్నం స్థానిక కళాశాల ప్రిన్సిపాల్ వీరేష్, ఎంఈఓ నాగమణి, పలువురు అధ్యాపకులతో కలిసి స్వయంగా విద్యార్థులకు భోజనం వడ్డించారు. ఇప్పటికే ప్రభుత్వ పాఠశాలల్లో అమలవుతున్న డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం పథకంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా 475 ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో మధ్యాహ్న భోజనాన్ని నేటి నుండి అమలు చేస్తున్నట్లు కాలవ శ్రీనివాసులు వెల్లడించారు.
సార్, సార్, ఒక ఫోటో. Okay sir. ఒక్క నిమిషం సార్. అన్న, అన్న, సార్, సార్, సార్.
కళాశాల శ్రేయోభిలాషులు, పూర్వ విద్యార్థులు, అలాగే ప్రస్తుత విద్యార్థిని విద్యార్థులు, అధ్యాపకులు, ఇతర కళాశాల ప్రతినిధులు అందరికీ పాత్రికేయ మిత్రులు పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
ఎవరు చెప్పినారు ప్రోగ్రామ్? వీళ్ళు చెప్పలేదు నాకు. ప్రోగ్రామ్ కింద నాకు.
కళాశాల జీవితం మర్చిపోలేనిది. అందులోనూ జూనియర్ కళాశాల జీవితం అంటే జీవితకాలం గుర్తుండిపోయే ఒక మంచి తీపి జ్ఞాపకాన్ని కలిగించే జీవితం ఈ జూనియర్ కళాశాల జీవితం. ఇట్లాంటి ఒక మంచి దశలో, అంటే బాగా 10th class చదువుకొని పాస్ అయి ఇంటర్మీడియట్ ప్రవేశం పొంది 2 ఏళ్ళు మీరందరూ కలిసిమెలిసి ఇక్కడ విద్యాభ్యాసం చేస్తా ఉన్నారంటే ఇది చాలా కీలకమైంది. ఇప్పుడు పరిచయమైన మిత్రులు కానీ, అట్లాగే అధ్యాపకులు కానీ, వీళ్ళందరూ జీవితాంతం మనకు గుర్తుండిపోతారు. మళ్ళా మీరు డిగ్రీకి పోతే లేదా ఇంజనీరింగ్ చదువులకు పోతే ఇంత అటాచ్మెంట్ ఉండదు. స్టూడెంట్స్ మధ్య కానీ, స్టూడెంట్స్ లెక్చరర్స్ మధ్య కానీ ఇంత ఎమోషనల్ బాండేజ్ మనకు కనిపించదు. ఈ వయసులోనే మీ తల్లిదండ్రులతో పాటు మిమ్మల్ని మంచి పౌరులుగా తీర్చిదిద్దే బాధ్యత అధ్యాపకులు తీసుకునే వయసు కాబట్టి చాలా దగ్గరగా ఉంటారు, స్నేహపూరితంగా ఉంటారు. ఎక్కువ సమయం మీతో గడిపేదానికి వాళ్ళు కూడా ఉత్సాహం చూపిస్తూ ఉంటారు. డిగ్రీ పోతే బాధ్యతలు పెరుగుతాయి, అట్లాగే ఆ సబ్జెక్టులలో తలమునకలైపోయి వేరే ఆలోచనలు చేసే పరిస్థితి కూడా ఉండదు. ఇప్పుడు చాలా సంతోషంగా ఒకరికొకరు సహకరించుకుంటూ చాలా ఉత్సాహపూరితమైన వాతావరణంలో మీరందరూ కూడా ఇక్కడ మీ విద్యాభ్యాసాన్ని కొనసాగించే వయసు. మన పెద్ద ఆయన ఉన్నారు, అనంతరామాచార్యులు గారు. ఆయన కూడా ఇక్కడే హై స్కూల్లో విద్యాభ్యాసం చేశారు. మళ్ళా చెన్నై పోయి డిగ్రీ అట్లాగే లా చేసి వచ్చారు. ఆయన వయసు ఇప్పుడు 90 సంవత్సరాలంట. ఊహించుకోండి, మీరు నేను 90 సంవత్సరాలప్పుడు అసలు ఉంటామో లేదో తెలియదు, ఉన్నా లేచి నడుస్తామో లేదో తెలియని పరిస్థితి. కానీ ఒక ఆరోగ్యవంతమైన జీవితాన్ని 90 సంవత్సరాల కాలంగా ఆయన కొనసాగిస్తా ఉన్నాడంటే దానికి కారణం వ్యక్తిగతమైన క్రమశిక్షణ.
ఇందాక ఆయన నోటి నుంచే చెప్పారు, తల్లిదండ్రులను గురువులను బాగా గౌరవించండి, మీ విద్య పట్ల మీరు శ్రద్ధ చూపండి, నైతిక విలువల్ని పెంపొందించుకోండి అని ఆయన నాలుగు మాటలు మీకు ఇప్పుడే చెప్పారు. అంటే అంత పెద్ద ఆయన తన జీవిత సారాన్నంతా కూడా నాలుగు ముక్కల్లో మీకు అందరికీ తెలియజెప్పారు. మీరు మీ జీవితంలో అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవాలంటే ఇవి సెల్ఫ్ డిసిప్లైన్ చాలా అవసరం. వ్యక్తిగతమైన క్రమశిక్షణ లేని ఏ జీవితము విజయవంతం కాలేదు. కాబట్టి ఈ దశలో మీరందరూ సోషల్ మీడియాను దుర్వినియోగం చేసుకోకుండా, ఇంటర్నెట్ సౌకర్యాన్ని దుర్వినియోగం చేసుకోకుండా మీ విజ్ఞానాన్ని పెంచుకోవడానికి, మీరు మరిన్ని కొత్త విషయాలు తెలుసుకోవడానికి ఉపయోగించుకోవాలని మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. చాలా మందికి సెల్ ఫోనే జీవితం అవుతా ఉన్నది పిల్లలందరికీ. ఇంట్లో పోతే టీవీనే సర్వస్వం అవుతా ఉంటుంది చాలా మందికి. ఇది తప్ప వేరే ప్రపంచాన్ని చూసే పరిస్థితుల్లో కూడా ఉండరు వాళ్ళు. అది కాదు జీవితం అంటే. జీవితం అంటే ప్రతినిత్యం కొత్త విషయాలను తెలుసుకోవడం, కొత్త అనుభవాల్ని మనం సంపాదించుకోవడం, 10 మందికి సహాయం చేయడం, సమాజానికి ఉపయోగపడడం, ఇవన్నీ కూడా మనం పాటించాలా, నేర్చుకోవాలా. అలాంటి జీవితం చాలా సంతృప్తికరంగా ఉంటుందని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. సంపద ఒక్కటే సంతోషాన్ని ఇవ్వదు. చాలా మంది డబ్బులున్న వాళ్ళు అనేక రోగాలతో బాధపడుతూ ఉంటారు, ఇంట్లో సమస్యలతో బాధపడుతూ ఉంటారు. భార్య మాట వినడు, వినదు, కొడుకు చెప్పినట్లు చేయడు, ఏది జీవితం అని చాలా మంది ఇళ్లలో కూర్చొని బాధపడుతూ ఉంటారు. మరి సంపద ఉంటేనే సకలం ఉండాలనుకోవడం భ్రమ మాత్రమే. సంతోషమే పెద్ద సంపద. కుటుంబము, మిత్రులు, బంధువులు అందరూ కూడా నిన్ను అభిమానించినప్పుడు, గౌరవించినప్పుడు అదే పెద్ద సంపద తప్ప డబ్బే సర్వస్వము కాదు, కాకూడదని మీ అందరికీ నేను మనవి చేస్తూ, ఈరోజు ఈ రాష్ట్రంలో ఇంటర్మీడియట్ విద్యార్థిని విద్యార్థులకు మధ్యాహ్న భోజనం దాదాపు 475 కళాశాలల్లో ప్రారంభం చేసుకుంటా ఉన్నాం.
అంతకుముందు 2017లో నేను ఇక్కడ విద్యార్థులతోనూ అధ్యాపకులతోనూ మాట్లాడినప్పుడు చాలా మంది పిల్లలు గ్రామాల నుంచి వస్తా ఉన్నారు, మధ్యాహ్నం క్యారేజీలు తెచ్చుకోవడం లేదు, పస్తులు ఉంటా ఉన్నారు, సాయంత్రం అయితేనే నీరసించిపోతా ఉన్నారు, సాయంత్రం పూట క్రీడల్లో కానీ మరి అట్లాగే తరగతి గదుల్లో కానీ వాళ్ళు శ్రద్ధగా ఉండడం లేదు, ఉండలేకపోతా ఉన్నారు అన్నప్పుడు మనం ఇక్కడే ఉన్నారు గాజుల వెంకటేష్ గారు, ఆయన మరి కొంతమంది నాయకులను ఒక టీంగా ఏర్పాటు చేసి మధ్యాహ్న భోజన పథకాన్ని మనమే ఇక్కడ ప్రవేశపెట్టాం సొంతంగా అనే విషయాన్ని మీ అందరికీ నేను గుర్తు చేస్తా ఉన్నా. తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి విషయాలన్నీ చెప్పిన తర్వాత రాష్ట్రమంతా మధ్యాహ్న భోజన పథకాన్ని ఇంటర్మీడియట్ విద్యార్థిని విద్యార్థులకు ప్రవేశపెడదామని చెప్పి ఆ మరుసటి సంవత్సరం నుంచినే అప్పట్లో ఉన్న తెలుగుదేశం ప్రభుత్వం మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించిన విషయాన్ని మీ అందరికీ నేను గుర్తు చేస్తా ఉన్నా. తర్వాత ఏమైందో తెలియదు కానీ మధ్యలో ఆగిపోయింది. 2 ఏళ్ల తర్వాత 2020లో, 21లోనో, 22లోనో ఆగిపోయింది. మళ్ళా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యారు. పిల్లల బాగోగుల గురించి, ఆరోగ్యం గురించి ఆయన ప్రత్యేకమైన శ్రద్ధాసక్తులు కనబరుస్తూ ఉన్నారు. అట్లాగే యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారే స్వయంగా ఈ మానవ వనరుల శాఖను తీసుకొని విద్యార్థులకు విద్యకు సంబంధించిన అంశాలను ప్రత్యక్షంగా పర్యవేక్షిస్తూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పటికీ దాదాపు 44,119 పాఠశాలల్లో 33,21,000 మంది విద్యార్థులకు మధ్యాహ్న భోజనం అమలవుతా ఉంది. దానికి తోడు ఇప్పుడు మళ్ళీ 475 కళాశాలల్లో ప్రారంభం చేస్తా ఉన్నాం ఈరోజు. డొక్కా సీతమ్మ మహనీయురాలు, 10 మందికి అన్నం పెట్టడమే తన జీవితం అని జీవితకాలం బతికిన మహనీయురాలు డొక్కా సీతమ్మ గారి పేరుతో డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజన పథకాన్ని ఈ కూటమి ప్రభుత్వం అమలు చేస్తూ ఉంది. అందులో కొంత కేంద్రం కూడా ఇస్తా ఉంది. అంటే ఈ రాష్ట్రంలో ప్రతి సంవత్సరము మధ్యాహ్న భోజన పథకానికి 1854 కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉంది ప్రభుత్వం పాఠశాలలకు. ఇప్పుడు కళాశాలలు కూడా జత అయ్యాయి కాబట్టి ఇంకా పెరుగుతుంది. దీంట్లో కేంద్రం 432 కోట్ల రూపాయలు ఇస్తా ఉంటే 1422 కోట్ల రూపాయల్ని రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తా ఉందనే విషయాన్ని కూడా నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఇది కేవలం ఆకలి తీర్చే పథకం కాదు, మిమ్మల్ని ఆరోగ్యవంతమైన పౌరులుగా తీర్చిదిద్దడానికి చేస్తున్న ప్రయత్నం కూడా. మీ మెనూలో ఇందాక ఎంఈఓ గారు చెప్పారు, పౌష్టికాహారము అందిస్తా ఉంది ప్రభుత్వం. ఏదో అన్నము సాంబారు లేకపోతే పెరుగన్నము పెట్టి చేతులు దులుపుకోవడం లేదు. వారానికి 5 రోజులు అంతేనమ్మా గుడ్లు ఇస్తా ఉన్నారు. అట్లాగే వేరుశనగ చిక్కీలు ఇస్తా ఉన్నారు. ఇలాంటివి పౌష్టికాహారం కూడా జత చేసి మిమ్మల్ని ఆరోగ్యవంతమైన పౌరులుగా తీర్చిదిద్దే క్రమంలో ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేస్తా ఉంది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అని మీకందరికీ తెలియజేస్తూ, మీరు బాగా చదువుకోండి. ఈ రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడానికి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వం ఈరోజు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులను ఆకర్షించి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఈ రాష్ట్రంలో పెద్ద ఎత్తున పరిశ్రమలు కూడా ఏర్పాటు చేసుకోబోతా ఉన్నాం. వాటిలో లభ్యమయ్యే ఉద్యోగ ఉపాధి అవకాశాల్లో రాయదుర్గానికి కూడా సముచితమైన స్థానం ఉండాలి. తగిన వాటా రావాలంటే మీరందరూ కష్టపడి చదువుకోవాలా, మంచి విజ్ఞానవంతులుగా తయారు కావాలా, పోటీ పరీక్షల్లో ఉత్తములుగా మీరు నెగ్గే విధంగా మీ తర్ఫీదు ఉండాలా, మీ కష్టం ఉండాలా. మరి ఆ కఠోరమైన శ్రమ ఉంటే తప్ప మీరు ఈ పోటీ ప్రపంచంలో నెగ్గుకు రాలేరు. కాబట్టి దయచేసి ఆ రకంగా కష్టపడి చదవమని, ఇష్టపడి చదవమని, మంచి మార్కులు సాధించమని, జీవితాల్లో బాగా రాణించమని మిమ్మల్ని పేరు పేరున కోరుకుంటూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నా. అందరికీ నమస్కారం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.